ఓకే, హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను పీవీసీ మున్నాని మాట్లాడుతున్నాను. అలాగే నా పక్కనున్నటువంటి వ్యక్తి చూసుకున్నట్లయితే మన Rohit, Telangana Andhra cars Delhi, Delhi cars Andhra Rohit ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే కరుల్బాగ్లో డీలర్స్ యొక్క సమావేశంలో ఇక్కడ అంటే డీలర్స్ మధ్యలో అయితే మన రోహిత్ బర్త్డే అయితే జరుగుతుందండి. 26వ పుట్టినరోజు, 26వ పుట్టినరోజు అయితే చేసుకుంటారు. ఇక్కడ డీలర్స్ అందరూ మా మీద ప్రేమతో ఒక 5 మంత్స్ బ్యాక్ నా బర్త్డే కూడా డీలర్ సమావేశంలో అయితే జరిగింది. అలాగే ఈరోజు రోహిత్ బర్త్డే కూడా అందరూ డీలర్లు కలిపి చేస్తున్నారు. మన రోహిత్ ఎక్కడో తెనాలి నుంచి, ఆంధ్రప్రదేశ్ తెనాలి నుంచి వచ్చి చాలా మంచిగా వర్క్ చేసుకుంటూ పద్ధతిగా రోహిత్ కానీ నేను కానీ ఇంకా ఉన్నటువంటి తెలంగాణ ఆంధ్ర యూట్యూబర్లు చాలామంది ఉన్నారు. అందరం కూడా చాలా చక్కగా మేము పనులు చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకుంటూ ఉన్నాము. ఈరోజు అది వదిలిపెడితే ఈరోజు మన రోహిత్ తెనాలికి సంబంధించినటువంటి కారు డీలర్ అయినటువంటి రోహిత్కి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నెన్నో మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ డీలర్స్ పెద్దలు కవాన్ భయ్య, అలాగే వాళ్ళ డాడీ, అలాగే పప్పు భయ్ మా మంచి కోరుకునే వ్యక్తులు, అలాగే విక్కీ భయ్ తరపున అందరి తరపున నేనే జన్మదిన శుభాకాంక్షలు అయితే చెప్తున్నాను.
హ్యాపీ బర్త్డే రోహిత్ భయ్యా. Hello.
Happy birthday, happy birthday.
Hello.